Good morning Kaushik. గట్టి చెప్పరా, గట్టిగా.
Good morning, ma'am.
Where school dress?
Wash చేసింది.
Wash చేసిందా? ఫోర్ డ్రెస్సులు వాష్ చేసిందా మీ మమ్మీ? ఫోర్ డ్రెస్సులు. ఏంటి ఈరోజు నీకు bag, bottles, basket వచ్చినాయా? సెలెక్ట్ చేసుకో, నీకు ఏది కావాలో తీసుకో. బాస్కెట్లో తీసుకో, తీసుకోరా, వీడియో తీస్తున్నా, తీసుకోరానా, తీసుకోపోరా, నీకు ఏది కావాలో తీసుకో, తీసుకో, అట్ట తీసుకోరా, తీసుకో, దగ్గర పెట్టుకో. బ్యాగ్ తీసుకో, నోట్ బుక్స్ పట్టుకో, నోట్ బుక్స్ ఇరా వాడికి. చెప్పు thank you Naveena ma'am చెప్పు, చెప్పు thank you Naveena ma'am. Okay, claps కొట్టండి అందరూ. ఓకే.